మీరు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతులా? ప్రకృతి సేద్యం చేయడానికి సొంతంగా ఆవులు లేక ఇబ్బంది పడుతున్నారా? ఉచితంగా ఆవులు ఇస్తే పోషించుకునే ఆసక్తి, సౌకర్యాలు ఉన్నాయా? అయితే మీలాంటి ఔత్సాహిక రైతులకి చేయూతనిస్తోంది శ్రీ గౌర గోవింద గోశాల. గుంటూరు జిల్లా వరగానిలో గత కొన్ని సంవత్సరాలుగా నాలుగు వందల ఆవులతో గో సంరక్షణ చేస్తున్న శ్రీ గౌర గోవింద గోశాలలో ప్రస్తుతం డెబ్బై ఆవులు ఉచిత పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. రవాణా సౌలభ్యం దృష్ట్యా కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల రైతులకి ప్రాధాన్యం ఇవ్వాలనుకుంటున్నారు. సహజ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆవులు లేని రైతులు ఫిబ్రవరి రెండులోగా దరఖాస్తు చేసుకుంటే కమిటీ సభ్యులు పరిశీలించి అర్హుల్ని ఎంపిక చేస్తారు. ఉచితంగా ఆవులు కావాలనుకునే రైతులు మీ మండల పరిధిలోని జడ్బీఎన్ఎఫ్ అధికారులు లేదా స్థానిక మండల వ్యవసాయాధికారి నుంచి మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నట్లు ధృవీకరణ పత్రం పొందాల్సి ఉంటుంది. ముందుగా వచ్చే దరఖాస్తులు, రైతు ఆసక్తి, ఆర్థిక స్థితిగతులు బట్టి లబ్ధిదారుల్ని ఎంపిక చేస్తారు. ఎలాంటి సిఫారసులకి తావులేని ఈ ఉచిత గో పంపిణీ అంశంలో తుది నిర్ణయం గోశాల కమిటీదే. ఈ ఉచిత ఆవుల పంపిణీ కోసం దరఖాస్తు పత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకి గోశాల ప్రతినిధి వాసు గారిని double nine four nine one four zero nine one five నంబర్లో సంప్రదించగలరు.